హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు EcoSport Ford EcoSport రెండు వేల పదిహేడు మోడల్ అండి. రెండు వేల పదిహేడు మోడలు, ఏడో నెల వెహికల్ అండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. మీకు లోన్ కావాలన్నా కూడా ఒక ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ మీద ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే మీకు నచ్చనే వెహికల్ అన్నా తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మీకు దీనికి ఫీచర్స్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. సిక్స్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది. మళ్ళీ వస్తే మీకు చూసుకోవచ్చు, సెన్సార్ కీ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి మీకు నాలుగిటికి నాలుగు అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు కావాలంటే ట్రాల్ చూసుకోండి. టెస్ట్ ట్రాల్ అవసరం అనుకుంటే ఒక యాభై వంద కిలోమీటర్లైనా టెస్ట్ ట్రాల్ చూసుకోరి, మీకు నచ్చనే తీసుకోరి. తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఒకసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా ఒకసారి చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఇది డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. సెన్సార్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. లాక్ అయింది, మళ్ళీ తర్వాత అన్లాక్ అన్లాక్ అయింది చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. మీకు ఇక్కడ పిల్లర్ల ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. సీట్లో కూడా ఎయిర్ బ్యాగ్ వస్తాయి. ఇటు మూడు అటు మూడు, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. పవర్ విండో, ఇది లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. ఇది కూడా లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా. రూపు కూడా చూసుకోవచ్చు.
బ్యాక్ వైపరు, ఇది వెనకాల డోరు చూసుకోవచ్చు. పవర్ విండో, సెన్సారు చూసుకోవచ్చు, స్మార్ట్ సెన్సారు. ఇది రైట్ సైడ్ డోరు ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండోస్, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ చూసుకోవచ్చు, రైట్ లెఫ్ట్ మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది డ్రైవర్ ఫే ఎయిర్ బ్యాగు. ఇది వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. బండి స్టార్ట్ అయిపోయింది చూసుకోవచ్చు. Touch screen, auto climate A C చూసుకోవచ్చు. Auto climate A C, five speed manual gear, charger మన ఛార్జింగ్ పెట్టుకునేది చూసుకోవచ్చు. చూసుకోవచ్చు లైటింగ్ కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఒకటి ఒక లక్ష యాభై రెండు వేల కిలోమీటర్లు ఒకటి చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది వచ్చేసి హైట్ అడ్జస్ట్మెంటు. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, పిల్లర్లో కూడా ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇక్కడ ముందు కూడా ఎయిర్ బ్యాగ్, అటు మూడు ఇటు మూడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఇది వెహికల్ వచ్చేసి మీకు టైటానియం ప్లస్, టైటానియం ప్లస్ అంటే దీనికి వచ్చేసి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆరు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, ప్లస్ వచ్చేసి టచ్ స్క్రీన్ ఉన్నది, మీకు ఆటో క్లైమేట్ ఏసీ ఉన్నది, మిర్రర్ ఫోల్డర్ ఫోల్డర్ ఉన్నది, మీకు డోరు సెన్సార్ ఉన్నది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకే, అన్ని ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. Six air bags vehicle, diesel vehicle, EcoSport రెండు వేల పదిహేడు మోడలు డీజిల్ వెహికల్. మీరు కావాలంటే ఒక మెకానిక్ ఉన్నోడే తీసుకొని వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే మీకు వెహికల్ అన్నది నచ్చితేనే వెహికల్ తీసుకోరి. అవసరం అనుకో టెస్ట్ కాల్ చేసుకోరి. మీకు అవసరం అనుకుంటే యాభై వంద కిలోమీటర్ టెస్ట్ కాల్ చూసుకున్నా మంచిదే. చూసుకున్న తర్వాతనే మీకు వెహికల్ అనేది నచ్చితే. ఇంజన్ మాత్రం సైలెంట్గా స్మూత్గా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు model EcoSport titanium plus vehicle వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా మీకు దాదాపుగా ఒక నాలుగు లక్షల యాభై నుంచి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోర్రి. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాము. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోర్రి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్సు చెప్పిన మా మా లొకేషను, మా అడ్రస్సు మొత్తం వస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. మీరు గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. దీని రేట్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తానా, కేవలం ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు, కొద్దిగానైతే నెగోషియబుల్, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోరి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.